Vamsi గారు నమస్తే అండి. రాష్ట్రంలో ఈ యాభై రోజుల్లో విధ్వంసం జరిగిపోతుంది, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
మనిద్దరం ఒక ఐదు సంవత్సరాలుగా కలిసి జర్నీ చేస్తున్నాం వీరయ్య. అయితే నేను నీ ద్వారా ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా. వైఎస్ వివేకానంద రెడ్డిని ఎందుకు చంపారు? ఎందుకు చంపారు చెప్పు.
తెలీదు.
అడ్డు తొలగించుకోవటానికి కడప ఎంపీ సీట్ కోసం అనేసి వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె చెప్తా ఉన్నారు. అయితే ఎందుకు అడుగుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ ఏయి ఆలోచించడు. ఈ పని చేస్తే ఏం జరుగుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆలోచించడు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారి హత్య. చంపదలుచుకున్నారు ఇద్దరు కలిసి, ఇప్పుడు అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కలిసి చంపదలుచుకున్నారు. చంపదలుచుకున్నప్పుడు దిండు పెట్టి అదిమి ఊపిరాడకుండా చేసి చంపేయచ్చు, రైట్?
రైట్,
బట్ గొడ్డలి పెట్టి నరికి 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 ఎందుకు చంపారు?
ఎంత ఖర్చు ఉందేమో
సరే ఉంది, ఎలా చంపినా చచ్చిపోతారు కదా, ఎందుకు నరికారు గొడ్డలు పెట్టి?
అంటే ఆ సీటుకి ఎవరు అడ్డ అడ్డం రాకూడదని ఆ భయాన్ని క్రియేట్ చేయడానికి అయి ఉండొచ్చు.
ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ ఆలోచించారా?
లేదు
ఆలోచించలేదు కదా. అలాగే నేను ఎందుకు అడిగానంటే ఇది చాలా మైన్యూట్ రీజన్. జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ ఆలోచించడు. ఈ పని చేస్తే ఏం జరుగుతుంది అనేది ఆలోచించడు. అలాగే ఎంపీని తీసుకుని వెళ్ళి కుళ్ళ పొడిచారు రఘురామరాజు గారిని. అలా చేస్తే ఏం జరుగుతుంది అనేది ఆలోచించాడా?
అంటే మిగతా వాళ్ళలో భయం ఏమన్నా వస్తుందని ఆలోచించినట్టు.
ఆలోచించలా. ఎవడయ్యా ఎవడికి భయపడతాడు ఈ రోజుల్లో? అమ్మా బాబుకే భయపడలా, వీడికి ఎవడు భయపడేది? భయపెట్టాలనుకున్నాడా? ఐదు సంవత్సరాలుగా పోరాడాం వీడి మీద, వీడంటే భయమా? కేవలం ముఖ్యమంత్రి అనే ట్యాగ్ లైన్ ఆడి పేరు వెనకాల మొన్నటి వరకు ఉంది కాబట్టి మర్యాద ఇచ్చాం. ఇప్పుడు ఎవడిస్తాడు వీడికి బొక్కగడికి? వీడంటే భయమా? <laughs> సర్లే,
అసలు ముఖ్యంగా ఆయన చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత? ఈ యాభై రోజుల్లో రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేశారు. ముప్పై ఐదు హత్యలు, ముప్పై ఆరు హత్యలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు, పదిహేను వందల దాడులు, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తుల విధ్వంసాలు, ఇంత విధ్వంసం జరిగింది ఈ యాభై రోజుల్లో అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణ. మరి
నీకు తెలిసి ఎన్ని జరిగినాయి?
వినుకొండ ఒకటి,
వినుకొండ ఒకటి, ఇంకా
అది చిన్న చిన్న పల్లెటూరులో ఎక్కడన్నా ఒకటి,
సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మా నాయకులు మా ముఖ్యమంత్రి గారితో సహా వినుకొండది రాజకీయ హత్య కాదు, అది కేవలం ఇద్దరు మనుషుల మధ్య గొడవ అని చెప్పి అంటా ఉన్నారు. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వినుకొండది ఒక రాజకీయ హత్య. ఈ హత్య వెనక ఉన్నది Vinukonda town Y S R Congress party president P S Khan.
ఇది ఇదేంటి కొత్త కోణం?
ఈ పిఎస్ ఖాన్ ఏం చేశాడంటే, రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంది, శాంతి భద్రతలతో ఉంది, ఏదో ఒకటి చేయాలంటే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డికి అండగా ఆ మాచర్లోడు ఉండేవాడు, ఆయన తీసుకెళ్ళి లోపలేశారు, రైట్. ఇక ఆ మాచర్లోడు లేకపోయేసరికి పక్కనే ఉన్న వినుకొండ, ఎప్పుడన్నా వినుకొండలో ఇట్లాంటి సంస్కృతి ఉందా? లేదు. పల్నాడు ప్రాంతంలో ఇట్లాంటి ఇన్సిడెంట్ ఒకటి క్రియేట్ చేయాలని చెప్పేసి చాలా రోజుల నుండి వెయిట్ చేస్తా ఆ రోజు కరెక్ట్గా ఎస్పీ గారు మారారు. మూడు రోజులు అవుతుంది మల్లికా గర్గ్ గారు మారి. ఇక్కడ నేను ఇంకో విషయం యాడ్ చేయాలా, మల్లికా గర్గ్ గారు ఉంటే ఈ హత్య జరిగేదా అని చెప్పేసి అంబటి రాంబాబు అంటా ఉన్నాడు.
అవును
అంటే ఇక్కడ కంచె శ్రీనివాసరావు ఐపీఎస్ గారిని తక్కువ అంచనా వేయటం, తోలు తీస్తాడు, నీ వ్యవహారాలన్నీ ముందుంటాయి, అన్నిటికీ సమాధానాలు చెప్తాడు.
అవును.
మల్లికా గర్గ్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ హత్య జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి మల్లికా గర్గ్ గారిని మార్చారు, మార్చిన తర్వాత ఇది జరిగింది, ఆవిడ సిన్సియర్ ఆఫీసర్ అని చెప్తా ఉన్నాడు. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక మల్లికా గర్గ్ గారినే కాదు మార్చింది, రాష్ట్రంలో ముప్పై రెండు మంది ఐపీఎస్లు ట్రాన్స్ఫర్ అయితే అందులో ఒకళ్ళు ఈ మల్లికా గర్గ్ గారు. మరి తిరుపతి ఎస్పీగా ఈ మల్లికా గర్గ్ గారిని పెట్టి ఇరవై రోజుల్లోనే నీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పాడని చెప్పేసి ఎందుకు ట్రాన్స్ఫర్ చేసావు మల్లికా గర్గ్ని? సరే, ఈ విషయం సైడ్ ట్రాక్ అవుతా ఉంది. ఇక శాంతి భద్రతలను ఏదో ఒకటి చెయ్యాలి. శాంతి భద్రతలు అంటే మళ్ళీ VijayasaiReddy శాంతి అనుకునేరు, అది కాదు. శాంతి రాష్ట్రంలో law and order, law and ఆర్డర్ని ఏం చేయాలి అని చెప్పేసిన ఆలోచనతోటి లా అండ్ ఆర్డర్ని డ్యామేజ్ చేయాలి ఎలాగైనా అని చెప్పి బొల్లా బ్రహ్మనాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి అడిగితే బొల్లా బ్రహ్మనాయుడు ఈ పిఎస్ ఖాన్ని పిలిపించి ఏదో ఒకటి జరగాలి వినుకొండలో అని చెప్తే జిలానీ అనేవాడు ఎమ్మడి తిరిగేటటువంటి ఒక గంజాగాన్ని పిలిచి వాడెమ్మడి తిరిగేటటువంటి ఇంకొకడిని రషీద్ అనేవాడిని చంపితే, మామూలుగా చంపడం కాదు, వివేకానంద రెడ్డిని ఎట్లాగైతే చంపారో అలా చంపాలని చెప్పి పిఎస్ ఖాన్ అనేవాడు ఈ జిలానీ అనేవాడికి చెప్తే ఈ మర్డర్ జరిగింది. మర్డర్ జరిగిన తర్వాత మనవాడు బెంగళూరు నుంచి హుటాహుటిని వచ్చేసాడంట. హుటాహుటిని వచ్చేసి నెక్స్ట్ డే వినుకొండ వెళ్తాడు. ఏ ఎందుకు పోలా, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని పరా పరామర్శించడానికి, కుటుంబాన్ని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు? అక్కడే నరసరావుపేటలో అనూష చనిపోయింది, అనూష కుటుంబాన్ని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు? గుంటూరులో రమ్య మర్డర్ జరిగింది, రమ్యాన్ని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు? రేపల్లో అనగాని కా సత్యప్రసాద్ గారి కాన్స్టిట్యున్సీలో అమర్నాథ్ గౌడ్ని చంపినప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడే గుర్తొచ్చిందా అంటే ఈ మర్డర్ చేయించి దాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి నెట్టడానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విశ్వ ప్రయత్నాలు ఫలించలేదు కాబట్టి ఆహా ఇక ఎక్కడ కాదు ఢిల్లీలో చూద్దామని చెప్పేసి పోటుగాడు ఢిల్లీ బయలుదేరాడు. మేము ప్రతిపక్షంలో ఉండగా రోజుకొక రేపు, రోజుకొక మర్డర్, రోజుకొక దొమ్మి, రోజుకొక డ్రగ్ పెడల్, నో రోజుకొక డ్రగ్ పెడలర్ ఎంతమంది దొరికారు? ఏ విషయంలో కూడా Chandrababu naidu గారిని మా నాయకులందరూ ఇతని అరాచకాలని ఢిల్లీ సాక్షిగా ఎండగడదామని అంటే వద్దు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు పోతుంది, ఢిల్లీలో పెడితే ఇన్వెస్టర్లు రారు అని చెప్పి Chandrababu naidu గారు ఆపబట్టి మేము ఒక్కరోజు కూడా ఢిల్లీలో పోరాడకుండా, వీడి అఘాయిత్యాలన్నీ వీడి దారుణాలన్నీ ఢిల్లీలో చెప్పకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రోడ్ల మీదే మా పోరాటం చేసాం, మేము ధర్నాలు చేసాం. ఏం చేశాడు ధర్నాలు చేసినప్పుడు? ఈడ్చుకెళ్ళారు పోలీసులు, దెబ్బలు తగిలాయి. ఎంతమందికి దెబ్బలు తగిలాయి? నాకు నాకు దెబ్బలు తగిలాయి. ఇదిగో ఇది లాఠీ దెబ్బ, ఇది పోలీసులతో దెబ్బలు తిని ఏం చేసినా కానీ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డిని ఎదిరించాం.
ఇది ఫ్రాక్చర్ ఫ్రాక్చర్ ఫ్రాక్చర్.
ఆ దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉంటే ఈ హత్యల మీద, ఈ మర్డర్ల మీద సాక్ష్యాలతో వచ్చి విజయవాడలో ధర్నా చేయమని చూద్దాం. అంత దమ్ముందా?
అంటే ఇక్కడ నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు అడుగుతున్నారు, డీజీపీ గారు అడుగుతున్నారు, దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఏమైనా ఉంటే కనుక మాకు సమర్పించండి అని చెప్పి డైరెక్ట్గా అడుగుతున్నారు. దాని గురించి ఎందుకు ప్రస్తావన చేయలేకపోతున్నాడు అంటారు జగన్మోహన్ రెడ్డి?
ఉంటే కదా బ్రదర్. ఒక వినుకొండ రషీద్ మర్డర్ జరిగింది, అది చంపింది YCP ఓడే, చచ్చింది YCP ఓడే. జగన్మోహన్ రెడ్డి ఆర్డర్స్ మేరకు పిఎస్ ఖాన్ అనే వినుకొండ టౌన్ ప్రెసిడెంట్ ఈ మర్డర్ వెనక ఉన్నాడు. పోలీసులు తీసుకెళ్లి మక్కిలు ఎరక్కొడితే, ఇంకో విషయం కూడా చెప్తా, మచ్చుమర్రి బాలిక ఇన్సిడెంట్.
అవును,
అక్కడ ఈడున్నాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వాడి మనుషులను తీసుకెళ్ళి మక్కిలు ఎరక్కొడితే బాడీ ఐదు నిమిషాలు దొరుకుద్ది. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, అతని వెనకాల ఉన్నటువంటి తొత్తులు.
అంటే ఇక్కడ ఇంకో విషయం అడగాలి. ఈ ముచ్చుమర్రి సంఘటన గురించి ఒక అతను చనిపోతే, ఎవరైతే అంబటి హుస్సేన్ అనే వ్యక్తి చనిపోతే లాకప్ డెత్ చేశారు పోలీసులు, దళిత సంఘాలు ధర్నాలు చేయాలి, మానవతావాదులు రోడ్ల మీదకి రావాలని చెప్పి మన అంబటి రాంబాబు గారు పిలిపించారు కదా. మరి
అనకాపల్లి దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ నిందితుడు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఈ లాకప్ డెత్ అంటా ఉన్నారు. ఎలా చనిపోయాడో చనిపోయాడు. Chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే ఏదైనా మీరు ఎట్లాంటివి చేస్తే అదే మీకు లాస్ట్ డే అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. అదే జరుగుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఈ అధవేషాలు, ఈ దారుణాలు చేసేటటువంటి దొంగనా కొడుకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మనకు అండగా ఉన్నాడు, ఏమన్నైతే జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు అనే ధైర్యంతో చేశారు. ఈరోజు చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఏ కారణాలతో ఎగిరిపోతా ఉన్నారు, ఎగిరిపోతా ఉన్నారు.
అంటే దీనికి అంబటి రాంబాబు గారు ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు?
ఇక వాడి అంబటి రాంబాబు గురించి కూడా ఇంకా ఆలోచిస్తావేంటి వీరయ్య?
అంటే ఆయన అడుగుతున్నాడు కదా, దళిత సంఘాలు రోడ్ల మీదకి రావాలని పిలిపిస్తున్నాడు కదా, రోడ్ల మీదకి రావాలి ధర్నాలు చేయాలంటున్నారు కదా,
దళిత సంఘాలు ఎవరన్నా వచ్చారా?
రాలేదు.
రాలేదు. అంబటి రాంబాబు మాటలు కూడా లెక్క చేసే జగన్మోహన్ రెడ్డికే దిక్కు లేదు. అంబటి రాంబాబుని లెక్క చేస్తారా? ఇంకా కొడతారు రోడ్డు మీదకి వచ్చి నువ్వు ధర్నా చేయాలి, ఈ చేయాలి, ఈ చేయాలని అంటే.
సరే, ఇవన్నీ పక్కన పెడితే కనుక VijayasaiReddy శాంతి వ్యవహారంలో మనం ఏదైనా సరే ఉన్న కోణాన్ని కాకుండా జరిగిన అక్రమాలను చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
వాడిని సారీ, ఇక్కడ నేను వాడు వీడు అని ప్రస్తావిస్తానికి కారణం ఏంటంటే, గౌరవ ఎంపీ ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు, వాడు వీడు అంటానికి కారణం ఏంటంటే అతను కూడా మొన్న మీడియాలో ప్రెస్ వాళ్ళని వాడు వీడు ఒరే రాధాకృష్ణ అంటున్నాడు, ఒరే బిఆర్ నాయుడు అంటున్నాడు కాబట్టి నేను కూడా వాడిని వాడు అని అంటా ఉన్నా. వాడిని రెండు వేల పంతొమ్మిదిలోనే నేను చెప్పా, ఈ యదవని రాజ్యసభ నుండి బర్తరఫ్ చేయాలి అని. ఆ రాగాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జర్నలిస్ట్ సంఘాలందరూ ఎత్తుకున్నారు. ఒక VijayasaiReddy అనేటటువంటి ఎంపీ అయి ఉండి వాడు పెట్టే ట్విట్టర్లో వాడు కూసే కూతలు అవన్నీ చూసి నేను రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్తా ఉన్నా. ఇప్పుడు మహా న్యూస్ వారు కావచ్చు, ఇతర ఛానల్ వారు కావచ్చు, అసలు రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు ఈ ఒక్క సమస్య చూపిస్తూ ఉన్నారు అని చెప్పి YCP వాళ్ళు పాపం తెగ బాధపడతా ఉన్నారు. వాళ్ళందరూ నేను ఒకటి అడుగుతా ఉన్నా, వాడే పోరంబోకోడు అయితే గనక మహా న్యూస్ వంశీకో, టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారికో, లేదంటే ఈయన మన వంశీ గారు ఏబిఎన్ రాధాకృష్ణ గారికో అవసరంలా. వాడు కర్మకాలి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక ఎంపీరా నాయన జగన్మోహన్ రెడ్డి అట్లాంటి యదవనా కొడుకుని పార్ రాజ్యసభకు పంపించాడు. మరి రాజ్యసభకు పంపించినప్పుడు అతని మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు నిరూపించుకోరా బాబు అని అడిగితే, ఈ నీ బతుకు బయట పెడతా, నువ్వు ఎన్ని లక్షలు తీసుకున్నావు, అన్ని లక్షలు తీసుకున్నావు, నా గురించి రాసేం దమ్ము, నీ గురించి రాయడానికి దమ్ము ఉండాలి, బొక్క సాక్ష్యం ఉంటే నిరూపించు, డిఎన్ఏ టెస్ట్ చేయించు. ఎవడి మీద రాంది అసలు ఈ VijayasaiReddy గారి మీద ఎందుకు వస్తుంది బ్రదర్?
అసలు ముఖ్యంగా అసలు ఈ డిఎన్ఏ టెస్టులు ఇవన్నీ వాళ్ళ పర్సనల్ వ్యవహారం తీసి పక్కన పెడదాం. ఈ భూ కుంభకోణం, ప్రేమ సమాజం కానీ లేదంటే గనక ఇవన్నీ ఈ ప్రేమ సమాజం అనే దాంట్లో భూములు కానీ, గీతం భూముల్లో కానీ, మిగతా ఎండోమెంట్ భూముల్లో జరిగిన అక్రమాలు అసలు గడిచిన నాలుగేళ్లలోనే వంద కోట్లు సంపాదించిన ఒక అసిస్టెంట్ కమిషనర్ ఎలా చూడాలంటారు అసలు పరిస్థితి?
అవును, భలే సమాజంలో బాబు పేరు కూడా. ఇప్పుడు ఆవిడ ఒక మా వాళ్ళ భర్త గారు ఒక మాట చెప్తా ఉన్నారు, పిల్లాన్ని కనీయమన్నాడు, కనిచ్చాను, ముప్పై కోట్ల ఆస్తి వస్తుంది కనిచ్చానని చెప్తా ఉన్నారు. డబ్బుకి అసలు కొదవ లేదు కదా బ్రదర్, డబ్బుకి అసలు ఆశ హద్దు లేదు కదా. ఇప్పుడు ఈడు రాసిచ్చాడు, రాసేస్తా ఉన్నారు. అట్లాంటి నా కొడుకులను అందరిని తీసుకెళ్ళి విశాఖపట్నంలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. వాడు దోచుకుంది కాక వాడు డాష్లకు కూడా రాసిచ్చాడు. ఏం చేస్తాం ఇంకా కర్మ. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కర్మ పట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఎలాగైతే మా అదే ఇంక ఎందుకులే కానీ పోలికలు, ఒక కర్మ బట్టి ఈ నా కొడుకులందరూ మా రాష్ట్రంలో ఉండబట్టి వాడు దోచుకుంది చాలక వాడి డాష్లకు కూడా రాసిచ్చాడు. ఇక నువ్వు నేను మాట్లాడుకుంటే చాలా అసహ్యంగా ఉంటుంది, మాట్లాడుకోవడానికి అసహ్యంగా ఉంటే వినే వాళ్ళకి ఇంకా అసహ్యంగా ఉంటుంది ఈ విషయం.
సరే, ఢిల్లీలో ధర్నా చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న నినాదాలు కానీ, లేదంటే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నినాదాలు కానీ చూస్తే మీకు ఏమనిపించింది? సేవ్ డెమోక్రసీ అంటూ జగన్మోహన్ రెడ్డి నోటెమ్మటి రావటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి ఒకటి మీరు గుర్తుపెట్టుకో గుర్తుంచుకోవాలి, ఇక్కడ అందరూ అతనితో పాటు అరిసేవారు అరిశారు కాబట్టి మీకు సేవ్ అని అనిపించింది. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి అనింది షేవ్ డెమోక్రసీ అన్నాడు.
షేవ్ డెమోక్రసీ అన్నాడు, సేవ్ అనలా, షేవ్ షేవ్ డెమోక్రసీ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలుగా డెమోక్రసీని షేవ్ చేసి చేసి అదే నినాదం ఈరోజు ఎత్తుకున్నారు. పెద్దగా ఆశ్చర్యం లేదు. ఢిల్లీలో కాదు వీళ్ళు చేయాల్సిన ధర్నా, అమెరికాలో చేయాలి, అప్పుడు ప్రపంచం అంతా తెలుసుద్ది. అసలు సిగ్గుందా? ఢిల్లీ పోయి ధర్నా చేస్తావు నువ్వు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీయదలుచుకున్నావా? Chandrababu naidu గారికి ఐదు నిమిషాల పని ఢిల్లీ పోయి ఆ రోజుల్లో ధర్నా చేయడానికి ఎప్పుడు చేయలా. చేసామా మేము ప్రతిపక్షంలో ఉండగా ఢిల్లీలో ధర్నా? ఒక్కసారి రెండుసార్లు ఢిల్లీ పోయాం. ఎప్పుడు ఒక ఎంపీ గారు ఇప్పి చూపించి కమ్మ కులాన్ని మమ్మల్ని తిట్టినప్పుడు అరే బాబు ఏంద్రా ఇది అని చెప్పి రాష్ట్రపతి దగ్గరికి పోయాం. అంతేగాని మేమెప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీయలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పోరాడాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులతోనే తన్నులు తిన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పక్షాన్ని నిలిచాం, విజయం సాధించాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం.